నీతి, నిజాయితీ, విశ్వాసము, విలువలు అని చెప్పే ఈ అనాథ ఊరకొక్క చేసే విన్యాసాల గురించి టూకీగా చెప్తాను. ఫస్ట్లో బ్యూటీ క్లినిక్, సొంత వాళ్ళతో బ్యూటీ క్లినిక్ అని పెట్టింది, ముంచింది. ఆ తర్వాత కర్రీ పాయింట్, కూరగాయలు కర్రీ పాయింట్ పెట్టింది, సొంత దాయాదుల్ని లక్షలకు లక్షలు ముంచేసింది అనమాట. ఆ తర్వాత ఆలపాటి బ్రహ్మాండరావు గారైన ఒక మంచి వ్యక్తి సహాయంతో ఇప్పుడున్న స్కూల్ని రెండు వేల పదిలో స్టార్ట్ చేసింది. ప్రతి పైసా బ్రహ్మాండరావు గారిది. ఈ అనాథ కుక్క కానీ ఈవిడ మొగుడైన ఆ గుంటనక్క కానీ పైసా లేదు. ఆయన కూడా ప్లాన్ ప్రకారం పంపించేసింది. ఆ తర్వాత ఇంకొక ముగ్గురిని ఇట్లాగే చేసేసింది. ఈ మధ్యలో కామెడీ ఏంటంటే, నాకు చెప్పిన ఒక విషయం అనమాట. ఎవరో ఒక పార్ట్నర్ అంట ఈవిడ చేయబట్టుకున్నాడంట ఆఫీసులో, అందుకని ఆయనతో గొడవ వస్తే ఆయనంట వీళ్ళని నాశనం చేయాలని చెప్పి స్కూల్ బా బ్యాడ్గా చేశాడంట. ఆయన ఎవరో ఈవిడ చేయబట్టుకోవటం ఏంటో ఇది. కాకపోతే అప్పట్లో ఈవిడ చెప్పిన స్టోరీ విని నేను నమ్మాను, జాలిపడ్డాను. అయ్యో ఆడపిల్ల ఎదుగుతుంటే ఆయన ఎవరు వచ్చి చేయబట్టుకోవటం ఏంటి అనేది. ఈ మధ్య ఎంక్వైరీ చేస్తే అసలు ఆ వ్యక్తికి అలా అటువంటి ఆలోచనలే ఉండవు, చాలా జెంటిల్మెన్ అని చెప్పి నాకు తెలిసిందనమాట. అంటే ఎదుటివాడిని చాలా చాలా బ్యాడ్గా చిత్రీకరించింది ఈవిడ సింపతి కోసం. అలాగే చేసింది, నేను నిజంగా అలాగే నమ్మాను. అట్లాగే రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి నేను ప్రతి పైసా నేను ఇవ్వకపోతే ఈ నలుగురు, ఇలా ముగ్గురు అనాథలాగా చచ్చేవాళ్ళు. నలుగురేలే, తండ్రి కూడా ఏడవుతాడు కదా, ఎందుకంటే ఆ తండ్రిని అన్నలు ఎవడో చూడరు, వదిన చూడరు. ఆ తండ్రికి ఒంటి మీద చొక్కాలు కూడా సరిగా ఉండవు, చినిగిన బనీలు వేసుకొని ఊళ్ళో తిరుగుతూ ఉంటాడు, మాసిపోయిన లుంగీలు కట్టుకొని. ఇలా నలుగురు అనాథ శవాలై ముళ్ళ కంపుల్లోనూ ఎక్కడో తేలేవాళ్ళు. ఆ పని హాయిగా ఉండేది. కానీ కర్మ, ఎవడి కర్మకి ఎవడి బాధ్యులు. నేను తెలుసో తెలియక ఒక తప్పు చేశాను, ఈ అనాథ కుక్కని గుంటనక్కని రక్షించుదామని కాపాడి నా కర్మకి నేనే బాధ్యుడిని, నేనే అనుభవిస్తున్నాను. ఇప్పుడు కొంతమంది తెలిసి కూడా వాళ్ళకి జేజేలు కొడుతున్నారు, జేహో జేహో అంటున్నారు, చప్పట్లు కొడుతున్నారు. వాళ్ళ కర్మకి వాళ్లే బాధ్యులు అవుతారు, నేను బాధ్యుడిని కాదు. అత్యంత దారుణమైన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసుల్లో ఇరుక్కున్నారు. గుంటూరుకు చెందిన మునమా లక్ష్మీనారాయణ గారు అనే ఒక వ్యక్తి దగ్గర లేని స్థలం ఉంది అని చెప్పి కోటి ముప్పై లక్షలు దోచేశారు. పాపం ఆయన కేసులు పెట్టాడు, తిరిగాడు, ఆ గు ఆ దిగులుతో చనిపోయారు గుండెపోటు వచ్చి. ఆయన చావుకి హండ్రెడ్ పర్సెంట్ ఈ అనాథ గుంట నక్క, ఈ అనాథ ఊరకొక్కలే కారణం. వాళ్ళ భార్య ఇప్పుడు ఉన్న ఆస్తిని కూడా పోగొట్టుకుని అద్దెంట్లో ఉంటుంది. ఎందుకు? కోటి ముప్పై లక్షలు ఈ అనాథ ఊరకొక్క, ఈ గుంట నక్క కొట్టేశారు కదా. అలాగే వేరే ఇంకో కేసు మీద ఒక శుక్రవారం పూట కోర్టులో వీళ్ళు నిలబడ్డారు. సాయంత్రం నాలుగు యాభై ఎప్పుడో ఎప్పుడో నాలుగు నలభైకో ఇరవై నిమిషాల్లో వీళ్ళ మీద వేసిన ఫైన్ కట్టి వీళ్ళిద్దరిని బయట తీసుకొచ్చారు, మొగుడు పెళ్ళాలని. లేదంటే అప్పట్లోనే రెండు వేల పంతొమ్మిదిలోనే వీళ్ళు జైలుకి వెళ్ళేవాళ్ళు. సో ఇన్ని ఇన్నిసార్లు ఇన్నిసార్లు కాపాడు ఉంటాను వాళ్ళని. ప్రతి పైసా నేనే ఇచ్చాను, శాలరీలు నేనే పే చేసేవాడిని. స్కూల్కి ఎవడొచ్చి కుట్టినా కూడా నేనే డబ్బులు ఇచ్చేవాడిని. ఇంటికెళ్ళి ఆ nandigam ధర్మరాజుని తన్నేవాళ్ళు, అది కూడా అప్పులు నేనే తీర్చేవాడిని. అలాగే నాకు ఒకసారి వాళ్ళ అమ్మ చనిపోయిన వాళ్ళ అమ్మ మీద ఒట్టేసి చెప్పింది, డబ్బు విషయంలో నేను అబద్ధం చెప్పను అని. మరి తీసుకున్న క్యాష్ తీసుకోలేదని అబద్ధం చెబితే చనిపోయిన తల్లి మీద కదా ఒట్టేసింది, పోయిద్ది అనుకుంటుందా? చనిపోయిన తల్లే కాదు, బ్రతికున్న కూతురు మీద కూడా ఒట్టేసి చెప్పింది. నా మీదే చాలాసార్లు ఒట్టేసింది, నన్ను క్యాష్ డబ్బులు అడగనని చెప్పి. బట్ చాలాసార్లు అడిగింది. నేను నా సొంత మనిషి కాబట్టి నేను ఇచ్చేసాను, తప్పు నాదే. ఇంకోటి ఏంట్రా అంటే ఆ బిల్డింగ్ అయిన ఖర్చు పదిన్నర కోట్లు ఎంత ఉంది, సుమారు నాలుగు కోట్లు ఐరన్ షాప్ వాళ్ళకి పే చేసింది. అందులో నిజమైన బిల్లులు ఎన్ని, దొంగ బిల్లులు ఎన్ని. అట్లాగే ఇక సిమెంట్ వాళ్ళకని నాలుగు వందల మందికి డబ్బులు పంపించింది స్కూల్ అకౌంట్ నుంచి. ఒక కన్స్ట్రక్షన్కి నాలుగు వందల మందికి డబ్బులు పంపిస్తారా? ఎన్ని బినామీ అకౌంట్లు, ఎక్కడికి వెళ్ళినాయి ఈ డబ్బులన్నీ? పది పదకొండు కోట్లు అయ్యే స్కూల్కి ముప్పై కోట్లు దోచేసి సుమారు పంతొమ్మిది ఇరవై కోట్లు డైవర్ట్ చేసేసింది. ఈవిడ నీతి నిజాయితీ విలువలు సంస్కారం గురించి పిల్లలకి చెప్తానంటుంది. ఈవిడ నిజంగా పాటించేదేనా? రెండు వేల పదహారు నుంచి నేను లేకపోతే వాళ్ళు చచ్చేవాళ్ళు. ఈ మాట ఆవిడ చాలాసార్లు అంది. నా పాదాలు తీసుకెళ్లి పూజ చేసేది, నేను దేవుణ్ణి అనేది. నుంచుంటే దేవుడు, కూర్చుంటే దేవుడు. అన్నయ్య నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడకపోతే నేను అన్నం తిన్నయ్యా, అన్నం తినను అని చెప్పేది. మరి ఇప్పుడు సడన్గా ఏమైంది? ఎందుకు నన్ను బండబూతులు తిడుతుంది?